మాట్లాడేటట్టు వస్తుందా? గుర్తేనా? కొట్టినోడు గుర్తే గుర్తున్నదా నీకు? ఎవడు కొట్టిండు అనేది? ఎవరు కొట్టిర్రు? ఎవరన్నా ఉన్నారు ఆ రోజు కొట్టిన రోజు తెలుసుదా? చెప్పు, వాడు ఏమన్నా ఆగం చేసిండు? అది కొట్టుడే. ఒక్కొక్కసారి అడుగు అమ్మను, వాడు ఏమన్నా ఆగం చేసిండా, బట్టలు గిట్ల లాగేసి అట్లా. ధైర్యంగా ఉండు. నేను నేను వచ్చిన మీ ఊరికి కూడా అప్పుడు సీతక్కలు చేస్తా, మంచిగా డాక్టర్లు అందరు చూస్తారు. అవసరమైతే పెద్ద అక్కడ కూడా తీసుకెళ్తారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూర్ దగ్గర ఒక ఆటో డ్రైవర్ మరి ఆదివాసీ మహిళ అయినటువంటి నీలాబాయ్ ఆమెను కొట్టి అపస్మారంలో అపస్మారక స్థితిలోకి తీసుకెళ్లి మరి ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువులు కూడా గుంజుకున్నట్టుగా ఇప్పుడు ఇక్కడికి రావడంతో మాకు తెలియ తెలిసింది. వారి కొడుకు, వారి భర్త, మరి వాళ్ళ బంధువులు మేమందరి సమక్షంలో అమ్మను నీలాబాయి గారిని పరామర్శించి వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకొని ఫర్దర్ గా ఇంకా మంచి ట్రీట్మెంట్ జరగాలని కోరుకోవడం జరుగుతుంది. జైనూరులో ఉన్నటువంటి మన ఆదివాసీ యువత అంతా కూడా సంయమనంతో ఉండాలి, వాస్తవాలను బయటికి తీసుకొస్తాం. అమ్మ మాత్రం ఇప్పటి వరకు ఆమె మీద గాయాలు కొట్టిందని చెప్పింది. రేపు గాని ఇతర అనేది వాళ్ళ కొడుకు ముందటనే వాళ్ళ కొడుకే మరి మన గోండి భాషలో, కోయతూరు భాషలో అడిగితే అలాంటిది ఏం జరగలేదని ఇందరు మందిలో మాకు చెప్పింది. అయినా కూడా ఎస్పీ గారితో మాట్లాడి అట్లాంటి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్స్ కి ఇక్కడికి గాంధీ హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళు కనుక ఈ డౌట్ ను క్లియర్ చేయమని చెప్పకపోతే అది కూడా మనం టెస్ట్ చేసి నిజంగా ఆమె మీద అత్యాచారం జరిగుంటే ఇంకా కఠినమైనటువంటి శిక్షలు తప్పకుండా ఆ వ్యక్తులకు పడుతుంది. ఎవరైనా ఎంతటి వారైనా ఆడవాళ్ల మీద, అమాయకుల మీద లేదా ఇట్లా ఇట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడేటువంటి వారిని కఠినంగా శిక్షిస్తాం. ఇప్పటికే మరి ఆమెను కొట్టినటువంటి దుర్మార్గుని కేసు పెట్టి జైల్లో పంపడం జరిగింది. నిజంగా దీంట్లో కొట్టడం వరకే ఉందా, రేప్ కూడా జరిగిందా, అత్యాచారం కూడా చేసిరా అనేది ఇంకా స్పెసిఫిక్ గా కూడా మేము డాక్టర్లతో మరి ఇక్కడ టెస్టులు కూడా చేయిస్తాం.